అశ్వరావుపేట మండలం నందిపాడు గ్రామానికి చెందిన సవలం కాంతారావు క్యాన్సర్తో బాధపడుతున్నారు. వ్యవసాయ కూలీగా పనిచేసే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో గత 6 నెలలుగా ఖమ్మం, హైదరాబాద్లోని ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పటికే పొలం భూమిని అమ్మి అప్పులు చేసి 3 లక్షల రూపాయల వరకు ఖర్చు చేశారు. ఇప్పుడైతే చికిత్స కొనసాగించేందుకు కుటుంబం పూర్తిగా ఆర్థికంగా నిస్సహాయ స్థితికి చేరింది. ఈ పరిస్థితుల్లో అతని భార్య సమ్మక్క కన్నీటి పర్యాంతమై దాతలకు వేడుకుంటున్నారు. తమ కుటుంబాన్ని కాపాడేందుకు ఏమాత్రం సహాయమైన చేయాలని ప్రార్థిస్తున్నారు.
నా పేరు సమ్మక్క, మా ఆయన పేరు కాంతారావు, మా ఊరి పేరు నందిపాడు. మా ఆయనకి క్యాన్సర్ అయితే ఖమ్మం తీసుకుపోతే మా ఆయన క్యాన్సర్ అన్నారు. అయితే పొలం అమ్ముకొని వెళ్ళాము. వెళ్తే ఒక 3 లక్షల దాకా అయినాయి. ఇంకా ఖమ్మం తీసుకెళ్ళాం, హైదరాబాద్ తీసుకెళ్ళాం, బాగా కాలేదు. ఇంకా డబ్బులు అయితే అంటున్నారు. కొంచెం కూడా మాకు డబ్బులు లేవు. అయితే తీసుకొచ్చి ఇంటికాడ పెట్టున్నాం. ఎవరన్నా కొంచెం మాకు సాయం చేయండి కోరుకుంటున్నాం. అంతేనా?